కార్యకర్తల అభినందన కార్యక్రమం కాన్సెప్ట్ ఏంటండి మెయిన్? ఎందుకంటే
పార్టీకి పట్టు బొమ్మలు కార్యకర్తలు. కార్యకర్తలు లేనిదే పార్టీ లేదు, నాయకులత్వం లేదు, అధికారం లేదు. ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళు గుర్తించడం, గౌరవించడం మా బాధ్యత. ఇవాళ కొన్ని వందల మంది పనిచేశారు. బూత్ కన్వీనర్లుగా, బూత్ కమిటీల్లోనూ, క్లస్టర్ ఇన్ఛార్జ్లుగా, యూనిట్ ఇన్ఛార్జ్లుగా నాయకులంతా కలిసి పనిచేశారు. మహిళా శక్తి కింద మహిళలు పనిచేశారు. వికలాంగుల సంస్థలు వికలాంగులు పనిచేశారు. బీసీల తరఫున, న్యాయవాదుల తరఫున ఏ సెక్టర్ ఆ సెక్టర్ పనిచేసి అద్వితీయమైన మెజార్టీ రావడానికి కృషి చేశారు. నాకు సంబంధించి 42 సంవత్సరాలుగా అనేక మంది అభిమానులు ఉన్నారు. వివిధ కులాల్లో, వివిధ మతాల్లో ఉన్నవారు, నియోజకవర్గాల పరిధి కూడా దాటే ఎంతో అభిమానించే వాళ్ళు ఉన్నారు. కనీసం వారికి ధన్యవాదాలు చెప్పుకోవడం కోసం ఈ కార్యక్రమం, ఆత్మీయ సభ అంతవరకు ఉపన్యాసాలకు సమయం కాదు. వారిని కనీసం సత్కరించి ఒక శాలువా కప్పి ఒక పూల బుకే ఇచ్చి సత్కరిస్తే వాళ్ళు గౌరవించినట్టు. అందువల్ల లిస్టు ప్రకారం అందరూ కూడా చేశారు. వాళ్ళు బ్రహ్మాండంగా వచ్చారు. వేల మంది కార్యకర్తలు వచ్చారు. వారి త్యాగాలు వృధా కావు. వారికి న్యాయం జరిగేలాగా ప్రయత్నం చేస్తాం. ఇవాళ ఇది తెలుగుదేశం ఆత్మీయ సభ. దీంతో పాటు జనసేన, bjp నాయకులు కూడా గెస్ట్గా ఆహ్వానించాం. వారితో మళ్ళీ ఎన్డీఏ తరఫున ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. ఇది తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలకు గౌరవించే కార్యక్రమం కనుక దీన్ని విజయవంతం చేసిన అందరికీ ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకి, నేను 42 సంవత్సరాలుగా నా అండదండలు అందిస్తున్న నాయకులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇది ఒక కృతజ్ఞత పూర్వకంగా సమర్పించుకున్న విజ్ఞప్తి.
సార్, అంటే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనే నినాదంతోనే 83 నుంచి పార్టీ ఉంది. మధ్యలో 2019లో కార్యకర్తలు విస్మరించడం వల్లే అధికారం దూరం అయ్యారా? 2024లో ఏ విధంగా రీగైన్ అయ్యారు?
కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయి. అభివృద్ధి పందాలో చంద్రబాబు గారు, లోకేష్ గారు ముందుకెళ్ళడం జరిగింది. పార్టీ కార్యకర్తల్లో కొంత నిర్వేదం వచ్చింది. ఆ రోజున పార్టీలో జరిగిన కొన్ని పరిణామాల వల్ల ఇబ్బంది అయింది. గోబెల్స్ ప్రచారం చేసి, తప్పుడు ప్రచారం చేసి ప్రజలను నమ్మించి వంచించి అధికారంలోకి వచ్చిన పార్టీ ఏం చేసిందో మనం చూసాం. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది. అది గమనించుకొని మన కార్యకర్తలు అందరూ ప్రజలు కూడా తిరుగుబాటు చేశారు కనుక 11 సీట్లకు పరిమితం చేశారు. ఇప్పటికీ జ్ఞానోదయం కాలేదు. ఎంత నష్టపరిచారో మనం చూస్తాం. ఇవాళ పట్టాలు ఎక్కించడం కోసం నానా అవస్థలు పడుతూ ఉన్నాం. తప్పకుండా ఈ ఇయర్లో పట్టాలు ఎక్కి మళ్ళీ గాడిని పెట్టుకుని రాష్ట్రాన్ని ప్రగతి నడుపుతాం, పేదరిక నిర్మూలన చేస్తాం, అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు అమలు చేస్తాం. చేసిన వాగ్దానాలన్నీ కూడా అమలు చేసి అట్ the same time మా కార్యకర్తలకు, మా నాయకులకు ఏం చేయగలం ఆలోచిస్తున్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తున్నాం. పార్టీ సభ్యత్వం కూడా ఇవాళ భారీ ఎత్తున పెరుగుతుంది. కోటి చేరే పరిస్థితి ఉంది. కోటి మంది సభ్యులుగా ఉన్న ఏకైక పార్టీ భారతదేశంలో తెలుగుదేశం. ఒట్టినే కాదు, 100 రూపాయలు చెల్లించి మరీ సభ్యత్వం తీసుకుంటున్నారు. అందువల్ల మేము వారికి కూడా సంక్షేమ కార్యక్రమాలు ఎలా అమలు చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. నా వరకు నేను వ్యక్తిగతంగా ఇన్ని సంవత్సరాలు అంటిపెట్టుకున్న కార్యకర్తలను న్యాయం చేయడం కోసం నా శాయశక్తులా ప్రయత్నం చేస్తాను.
వేల మంది ఈ కార్యకర్తలకి ఒకేసారి ఎంత డ్యాన్స్ మీద సన్మానం చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్?
ఎన్నో ఏళ్ళుగా కష్టపడి చేస్తా, ప్రతిసారి కూడా ఎలక్షన్లో చేయటం అలవాటు నాకు. ఈ తవ ఎందుకో చెయ్యాలి, వయసు పెద్దదైనా కూడా నన్ను దక్కించుకొని నా మీద భరోసా ఉంచారు. ఆ భరోసా ఎంతమంది మహిళలు ఉన్నారు, యువకులు ఉన్నారు, యువతులు ఉన్నారు, కులాలు లేవు, మతాలు లేవు, పట్టింపు లేకుండా నన్ను గెలిపించి గెలుపాటు కారణమయ్యారు. 64,000 మెజార్టీ రూరల్లో ఇచ్చారు. మర్చిపోను, అర్బన్ ఏరియాలో అయితే విండ్లు ఉంటాయి, కానీ రూరల్ 64,000 మెజార్టీ ఇచ్చారు. 3 సార్లు వర్షం గెలిపించారు. 3 సార్లు గెలిపించారంటే ఏ కులం చూసి, ఏ మతం చూసి వారికి నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి కదా. అందుకని ఆత్మీయంగా పెట్టి అసలు భోజనం చేసిన ఎలమని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను.
గతంలో వేల సంఖ్యలో కేసులు పెట్టారు తెలుగుదేశం పార్టీ మీద, కార్యకర్తల మీద. ఈ కేసులన్నీ ఏమవుతాయి? మీ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయింది, కార్యకర్తలకు సంబంధించి ఎట్లాంటి ఇనిషియేట్ తీసుకుంటున్నారు?
స్టడీ చేస్తున్నాం. ఒకటి, ఆ ప్రభుత్వంలో చేసిన అరాచకాల మీద, అధికారులు చేసిన అనాలోచిత విధానాల మీద విచారణ చేసి తగిన చర్యలు తీసుకుంటున్నాం. మా కార్యకర్తల మీద ఎక్కడైతే తప్పుడు కేసులు పెట్టారో దాని మీద విచారణ చేస్తున్నాం. మొత్తం కూడా సర్వే చేసుకుని త్వరలో ఒక పద్ధతి ప్రకారం, ఏదో పార్టీ వాళ్ళు కనుక చేశారు, ఎవరో రేపు చేసిన వాడు తప్పు చేసిన వాడు కూడా మద్దతు ఇస్తామని మీరు అనుకుంటారు. ఎక్కడైనా లోపాలు ఉంటే సరి చేసుకుని ఆ ప్రభుత్వం వారు అన్యాయంగా కేసులు పెట్టి, ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి మా నాయకుల్ని అయ్యన్న పాత్రులు లాంటి వాళ్ళని, అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టారు చూసాం. చంద్రబాబు గారిని ఏమీ లేకుండా 52 రోజులు జైలు ఎలా పెట్టారు. అలాంటి పద్ధతి మాది కాదు, కష్టాన్ని కాదు. కానీ శిక్ష తప్పదు, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదు. అధికారైనా రాజకీయ నాయకులైనా శిక్ష తప్పదు. మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం, మా నాయకులు మేము కాపాడుకుంటాం. ఆ విధంగా ముందుకు వెళ్తాం.
కార్యకర్తలకి బీమాకు సంబంధించి మీ పార్టీ పాలసీ ఏంటి సార్? ఇప్పుడు జనసేన 5 లక్షలు ఇస్తుంది, అట్లాగే ఏదైనా ఉందా?
ప్రమాదంలో మరణించిన వాళ్ళకి 5 లక్షలు పెట్టాం, సహజం మరణించిన వాళ్ళకి 10,000 రూపాయలు పెట్టాం. ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఎవరైనా కుటుంబాల్లో బాధితులు ఉంటే వారిని ఎన్టీఆర్ స్కూల్ ట్రస్ట్ తరఫున స్కూల్స్ లో కానీ కాలేజీల్లో కానీ అవకాశం కల్పిస్తాం. ఆర్థిక సాయం కూడా చేస్తున్నాం. ఏ పార్టీ చేయదు భారతదేశంలో ఆర్థిక సాయం చేస్తున్నాం. బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తదానం చేస్తున్నాం, ఆరోగ్య కేంద్రాలు నిర్వర్తిస్తున్నాం, అంబులెన్స్లు నిర్వర్తించి మారుమూల ప్రాంతాలు కూడా సేవలు అందిస్తున్నాం. ఇది సేవా లక్ష్యంగా పార్టీ ముందుకు నడుస్తుంది.
సో ఇన్ని వేల మంది చేస్తున్నారు, వీళ్ళందరూ గ్రూప్ గా తయారు చేసి ఒక జీబీసీ అని సైన్యం, ఆర్మీ అని పెట్టారు. ఏంటి కాన్సెప్ట్?
నాకేం ఆర్మీ లేదు, నా గ్రూపులు లేవు, అందరూ మా వాళ్ళే, అందరూ నా వాళ్ళే. నాకు ఒక కులమో మతం పట్టింపు లేదు, కక్ష సాధింపు లేవు, అందరూ నా వాళ్ళే. కొంతమంది అనుకుంటారు వాతావరణం కొమ్ములు వచ్చాయి అనుకుంటారు, కొమ్ములు దించేశారు, విడిచేస్తారు ప్రజలు. ఎప్పుడైతే అహంకారం కలిసి, రాజకీయ నాయకులకు అహంకారం కలిసి అంతా నేనే, సర్వం నేనే అనుకుంటే పతనమైపోతారు. నేను వాటికి అతీతంగా ఉండాలని నేను కోరుకుంటాను. ఉన్నంతలో సేవ చేయడానికి అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాం కాబట్టి 7 సార్లు గెలిపించారు.
అంటే జీబీసీ ఆర్మీ అని టీ షర్ట్స్ ఉన్నాయి కదండి, దీని కాన్సెప్ట్ ఏంటి?
వాళ్ళు మొన్న ఎలక్షన్లో వేసుకున్నారు, ఎలక్షన్లో పనిచేయడం కోసం వేసుకున్నారు. యూత్ కనుక వాళ్ళు యువకులు ఒక ఉత్తేజంగా పనిచేయడం కోసం చంద్రబాబు గారి మీటింగ్లకి, మహానాడు మీటింగ్కి వాళ్ళు పనిచేయడం కోసం ఒక టీం లాగా వర్క్ చేశారు. నాకేం ప్రత్యేకించి నేను వృద్ధుల్లో యువకులు కూడా వృద్ధుడికి యువ సంఘం పెట్టుకున్నారంటే వాళ్ళ ప్రేమ.
ఇప్పుడు కార్యకర్తలకు ఈ విధంగా చేశారు, 3 సార్లు మీకు హ్యాట్రిక్ ఇచ్చారంటే ఆ నియోజకవర్గ ప్రజలకు కూడా ఏ విధమైన సేవ చేసే అవకాశం?
ఆల్రెడీ ప్లాన్ నడుస్తుంది. Already village wise action plan చేసుకున్నాం. ఏమేం కావాలి, ఆ గ్రామంలో ఏం చేయాలి, 5 సంవత్సరాల టార్గెట్ లో ఏమేం చేయగలం, ఆ ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఏం చేయగలం, ప్రభుత్వ కార్యక్రమాలు ఎలా అందుబాటులో ప్లాన్ చేసుకుని ముందుకెళ్తున్నాం. ఆల్రెడీ 1000 కోట్ల రూపాయల పథకాలను ప్లాన్ చేసుకున్నాం. దశల వారీగా చేసుకుంటూ వెళ్తాం, ఆర్థిక సర్దుబాటును బట్టి చేసుకుంటూ వెళ్తాం. ఏది ప్రయారిటీయో ఏది ముందు చూసుకుంటా ఉన్నాం. 4 సంవత్సరాల్లో ఏం చేయాలి చూపిద్దాం. ఎందుకంటే అభివృద్ధి మీకు తెలుసు, రాజమండ్రిని ఎలా తీర్చిదిద్దానో చూసారు. రాజమండ్రి నగర రూపురేఖలు మార్చిన వాడిని. అలాగే 14 నుంచి 19 దాకా రూరల్లో కూడా అదే విధంగా కార్యక్రమం చేపట్టి నన్ను గెలిపిస్తా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం అభివృద్ధి చేస్తాను.
మీరు అంటే గతంలో ఎన్టీ రామారావు గారి టైంలో కానీ ఆ టైంలో మీరు యూనివర్సిటీ తీసుకొచ్చారు, తెలుగు యూనివర్సిటీ, పాలిటెక్నిక్ కాలేజీ తీసుకొచ్చారు, ఐటీఐ తీసుకొచ్చారు, శాటిలైట్ సిటీ తీసుకొచ్చారు, ఇవన్నీ తీసుకొచ్చారు, ఒక ల్యాండ్ మార్క్ సృష్టించారు. తర్వాత ఈ 3 టర్మ్స్ లో అలాంటి ల్యాండ్ మార్క్ అయినా టార్గెట్ పెట్టుకున్నారా?
పెట్టుకున్నాం. ఒక కొంత భూములు సేకరించి ఆ భూముల్లో ఒక మినీ ఇండస్ట్రియల్ సెంటర్స్ ఏర్పాటు చేసి మహిళలకి, యువకులకి, బీసీలకి అవకాశం కల్పించడం. పాడైపోయిన తెలుగు విశ్వవిద్యాలయాన్ని కానీ, బాయ్స్ పాలిటెక్నిక్ కానీ, నిర్మితి కేంద్రం కానీ, అలాగా గతంలోనే మేము సైన్స్ సెంటర్ తెచ్చాం, ఒక రీసెర్చ్ కేంద్రం, ఒక పూల రీసెర్చ్ కేంద్రం తెచ్చాం. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అన్ని సంస్థల్ని పునరుద్ధరణ చేయాలి, కూలిపోతున్న భవనాలను నిర్మాణం చేయాలి. ఆ లైన్ తీసుకుంటాం. శాటిలైట్ సిటీ లాంటి అనుబంధ నగరాల్ని సౌకర్యాలతో మెరుగుపరుస్తాం. పుష్కరాల నాటికి రోడ్లు విశాలం చేసి ఒక కాన్సెప్ట్ డ్రైనేజ్ వ్యవస్థను అభివృద్ధి చేయడం కోసం ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తాం.
ఫైనల్ గా మీరు ప్రజలకు చెప్పేది ఏంటి?
పనిచేసే వాళ్ళని ప్రోత్సహించండి, తప్పుడు ప్రచారాలు నమ్మకండి. ఈ ప్రభుత్వం మీకోసం ఉంది. ఆర్థిక ఇబ్బందులున్నా మీ కార్యక్రమాలను అమలు చేస్తుంది. రాబోయే 1 ఇయర్ లో ఏది చెప్పిందో అవన్నీ అమలు అయిపోతాయి. దాని ప్రకారం ముందుకు సాగుదాం. తప్పుడు ప్రకటనలు మోసపోవాల్సిన అవసరం లేదు. ఇవాళ విద్యుత్ శక్తి రేట్లు పెంచడానికి కారకులు వాళ్ళు. వాళ్ళ దోపిడీ వల్ల ఇవాళ ట్రూఅప్ ఛార్జీలన్నీ ఆనాటి ఈనాడు పే చేయాల్సిన పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో విద్యుత్ శక్తి రేట్లు తగ్గించాలని నిర్ణయంలో ముందుకు సాగుతుంది.
Thank you. ఇప్పుడు రాజమండ్రి ప్రజలు కూడా ఇవ్వని అవకాశం రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఇచ్చారు. 3 సార్లు ఎక్కించడం అంటే చిన్న విషయం కాదు. మీరు ఆయన వెనకాల వెన్నుదన్నుగా నిలబడి ఏ విధమైన సర్వీస్ ప్రజలకు అందించే అవకాశం ఉంటుంది? ఈ ఆత్మీయ అభినందన సభ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
ముందుగా రాజమండ్రి రూరల్ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం 2009లో ఆవిర్భావం అయింది. ఇప్పటికి 4 ఎలక్షన్లు జరిగాయి. మొదటి ఎలక్షన్లో 1500 మెజారిటీతో తెలుగుదేశం, రెండో ఎలక్షన్లో 18,000 మెజారిటీతో తెలుగుదేశం, మూడో ఎలక్షన్లో 10,000 మెజారిటీతో తెలుగుదేశం, నాలుగో ఎలక్షన్లో రికార్డ్ స్థాయిలో 64,090 ఓట్లతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించి, అదేవిధంగా హ్యాట్రిక్ విజయంగా మా కుటుంబం మీద, ముఖ్యంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి మీద అపార నమ్మకాన్ని తెలుగుదేశం కార్యకర్తలు, అదేవిధంగా రూరల్ ప్రజలు కూడా నమ్మి ఓటేయడం జరిగింది.
ఇదంతా కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో చూస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా 1500 కోట్ల డెవలప్మెంట్ వర్క్స్ రాజమండ్రి రూరల్లో జరగడం జరిగింది. అప్పుడు దాకా కులాలు మతాలు పట్టుకుని జరిగే రాజకీయం, ఆ రాజకీయ నేపథ్యం నుంచి సడన్ గా ఒకసారిగా ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, లేదా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అయితేనేమి, అలా సుమారు ఉన్న 2,70,000 ఓటర్లలో మేము సుమారు 1.5 లక్షల ఓటర్లకు మేము టచ్ చేయగలిగాం. ప్రతి ఇళ్ళని, ప్రతి ఇంట్లో ఏదో ఒక ఉపయోగం చేయగలిగాం. దాని వల్లనే ఈ అపూర్వమైన విజయాన్ని సాధించాం.
దీని ద్వారా ఏ సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? కార్యకర్తలకి మేము అండగా ఉంటామా, లేకపోతే భవిష్యత్తులో ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా సర్వీస్ చేయడానికి వీళ్ళందరినీ ఉపయోగించుకునే కార్యక్రమం ఏ విధమైన తీరు? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గతంలో కార్యకర్తల పార్టీ కింద ఉండేది, ఇప్పుడు నాయకుల పార్టీ, రెడీమేడ్ నాయకుల పార్టీ అనే స్లోగన్ రావడం వల్ల 2019లో ఓటమి పాలైంది. తర్వాత రీగైన్ అయ్యారు 2024లో. దీన్ని బట్టి అంటే మీకు ఏ విధమైన ఇండికేషన్ వచ్చింది? ఇక నుంచి కార్యకర్తలతో ఏ విధంగా నాయకులు మమేకం కావాల్సిన అవసరం ఉంది?
మొదటగా ఇంత అపూర్వ విజయం ఇచ్చి మా మీద నమ్మకం ఉంచిన తెలుగుదేశం పార్టీ క్యాడర్. సో ఇవాళ చూస్తే నారా లోకేష్ గారు పెద్ద ఎత్తున క్యాడర్ కి మనం ఎలా చేయాలి, క్యాడర్ కి ఎలా మనము హెల్ప్ చేయాలి, ఏ విధంగా అండగా ఉండాలి, ఏ విధంగా భరోసాగా ఉండాలి అనే కార్యక్రమంలో ఇప్పుడు మనం మెంబర్షిప్ చూస్తున్నాం. ఈ మెంబర్షిప్ లో కూడా అనేకమైన బెనిఫిట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో 5 లక్షల బీమా అవ్వచ్చు, ఉపాధి అవ్వచ్చు, విద్య అవ్వచ్చు, హెల్త్ విషయంలో అవ్వచ్చు, ఇలా రకరకాలుగా మెంబర్షిప్ లో బెనిఫిట్స్ పెట్టారు. ఇక్కడ మమ్మల్ని నమ్ముకుని, అంటే గోరంట్ల కుటుంబాన్ని, తెలుగుదేశాన్ని నమ్ముకుని కొన్ని కుటుంబాలు, కార్యకర్తలు ఉన్నారు. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ప్రజలు కూడా ఉన్నారు. సో వీళ్ళు చాలా చైతన్యవంతులు. సో మనం నాలెడ్జ్ ఉండి, ఎఫిషియన్సీ ఉండి, ఫండ్స్ తేగలిగే సత్తా ఉండి వీళ్ళందరికీ కూడా ఇంకా బాగా చేయాలి. అంటే ఏడోసారి నెగ్గించారని ఎక్కడా కూడా చిన్న అలసత్వం లేకుండా ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలనే తపనతో చౌదరి గారు ఒక విజన్తో ఈ రాబోయే 4 సంవత్సరాల్లో రాజమండ్రి రూరల్ ఇంకా బాగా, అంటే క్రిత గవర్నమెంట్ 1500 కోట్లు ఖర్చు పెడితే ఇప్పుడు పుష్కరాలు కూడా వస్తున్నాయి కాబట్టి మరింత ఫండ్స్ తీసుకొచ్చి ప్రతి గ్రామంలో మార్పు తీసుకురావాలి. గోరంట్ల కుటుంబం తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా నిలవాలి, సో అందరితో మమేకం అవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు.
Thank you very much.